Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యాపారం గురించి మాట్లాడుకోబోతున్నాం, పీవీసీ పైప్ వ్యాపారం. మీరు ఈ వ్యాపారం ఇంటి నుంచే ప్రారంభించాలనుకుంటే సరైన చోటు తీసుకున్నారు. పీవీసీ పైప్ వ్యాపారం చాలా లాభదాయకమైనది. మీరు తక్కువ పెట్టుబడితో ఇంటి నుంచే ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మొదటగా పీవీసీ పైపులు అనేవి అత్యంత ఉపయోగకరమైన వస్తువులు. ఇవి బిల్డింగ్ కన్స్ట్రక్షన్, నీటి సరఫరా, డ్రైనేజ్ మరియు ఇతర అనేక రంగాలలో చాలా ఉపయోగపడతాయి. కావున పీవీసీ పైపుల ప్రాముఖ్యత అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం కూడా. ప్రథమంగా మీరు వ్యాపారం ప్రారంభించడానికి కావలసిన పరికరాలు, సామాగ్రి గురించి ఆలోచించండి. మీరు సులభంగా ఇంట్లో పీవీసీ పైప్ తయారీకి అవసరమైన సాధనాలను పొందొచ్చు. కొన్ని ముఖ్యమైన పరికరాలు P V C pipe refrigerator, cutting machine, binding machine మరియు సరైన ముడి పదార్థాలు, అంటే పీవీసీ రాడ్స్, కేబుల్స్, ఇంకా ఇతర అవసరమైన వస్తువులు అనమాట. తయారీకి అవసరమైన పరికరాలు కొంత ఖర్చుతో వస్తాయి. కానీ మీరు ఈ పరికరాలను ఒక్కసారి కొనుగోలు చేసిన తర్వాత సుమారు ఆరు నెలల్లో వ్యాపారం ప్రారంభించి లాభాలను చూడగలుగుతారు. సరైన మార్కెట్ ఎంపిక గురించి మాట్లాడుకుందాం. పీవీసీ పైపులు అవసరమైన ప్రాజెక్టులకు అమ్మడం మొదలు పెడితే మీరు కనీసం మీ ప్రాంతంలోని నిర్మాణ సంస్థలు, నీటి సరఫరా కంపెనీలు, ఇతర సంబంధిత వ్యాపారాలతో సంబంధాలు ఏర్పరచుకోవాలి. మీరు వీరితో డీల్స్ చేయొచ్చు మరియు అవి మీ వ్యాపారం కోసం మంచి కస్టమర్లుగా మారుతాయి. అలాగే మీరు పీవీసీ పైప్లను ఆన్లైన్లో కూడా అమ్మచ్చు. ఈ కామర్స్ వెబ్సైట్లు, ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా వేదికలు ఉపయోగించి మీరు మీ పైప్లను విక్రయించవచ్చు. ఇలాంటి వేదికలు మీకు మరింత వ్యాప్తిని అందిస్తాయి మరియు మీరు దేశవ్యాప్తంగా లేదా అంతర్జాతీయంగా కస్టమర్లను ఆకర్షించగలుగుతారు. పైపుల వ్యాపారంలో మార్కెటింగ్ చాలా ముఖ్యం. మీరు మీ ఉత్పత్తి గురించి మరింత వివరాలు కస్టమర్లతో పంచుకోవాలి. వారి అవసరాలకు అనుగుణంగా సేవలు అందించడం చాలా ముఖ్యమైనది. ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు, ఇతర ప్రమోషనల్ చర్యలు కూడా మీ వ్యాపారాన్ని పెంచడంలో సహాయపడతాయి. ఈ వ్యాపారంలో కస్టమర్ సర్వీస్ కూడా ఎంతో ముఖ్యం. మీరు జాగ్రత్తగా మరియు సమయానికి సరఫరా చేసేలా చూసుకోవాలి. ఒకసారి మీరు మంచి కస్టమర్లను సంపాదించుకుంటే మీరు కనీసం వార్షికంగా పెద్ద లాభాలను అందుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.